నెక్స్ట్ మదనపల్లిలో ఉన్న హార్స్లీ హిల్స్కి అయితే వచ్చేసాము.
హార్సీ హిల్స్లో అయితే రూమ్ తీసుకున్నాం హరిత రిసార్ట్స్లో. ప్రజెంట్ చలి అయితే విపరీతంగా ఉంది. ఎలా ఉంది మా చలి చెప్పేసి. పళ్ళు కూడా వణుకొచ్చేస్తున్నాయి కదా.
అండ్ ఇది కూడా అన్ఎక్స్పెక్టెడ్గానే వెళ్ళాం. అంటే తలకోన అలా అనుకుంటున్నాం, బట్ ఈసారి హార్సీ హిల్స్కి అయితే వెళ్దాం, తలకోన చూసాం కదా అని చెప్పి. సో ఇక్కడైతే అప్పటికప్పుడు రూమ్ అయితే దొరకలేదు. తర్వాత ఇంకా వాళ్ళ ఫ్రెండ్ ద్వారా అరేంజ్ చేయించారు. ఇక్కడ మనకి గవర్నమెంట్ది హరిత రిసార్ట్స్ ఉంటాయి కదా, అవైతే తీసేసుకున్నాము, గవర్నమెంట్ సంబంధించినది. అండ్ ఇంకా ఇక్కడైతే మనకి రూము ఇచ్చారు, రిసార్ట్ అయితే ఇచ్చారు. అండ్ ఇంకా లోపలైతే ఇలా ఉంది. అండ్ మాకు ఇంకా ఒక ఎక్స్ట్రా బెడ్ కావాలని చెప్పాము, ఇంకొక ఎక్స్ట్రా బెడ్ ఇచ్చారు. అండ్ ఇంకా సోఫా ప్లేస్లో ఇక్కడైతే 2 చైర్స్ అయితే ఇచ్చారు మనకి. అండ్ ఇంకా ఇవి బెడ్స్ అయితే ఇవ్వండి. అండ్ కింద ఉండేది ఎక్స్ట్రా బెడ్. సో క్లైమేట్ వచ్చేసి చాలా కూల్గా ఉంది. హార్సీ హిల్స్ అంటేనే మనకి చాలా మైనస్ డిగ్రీలో చలి అయితే పుట్టేస్తుంది. అండ్ ఇంకా ఇది ఇటు సైడ్ ఇటు రాగానే బయట మనకి ఇక్కడ కూడా డైనింగ్ ఏరియా అయితే ఉంది. ఇక్కడ సిట్టింగ్ అయితే చాలా బాగుంది. బట్ ఇక్కడ కూర్చొని తినాలంటే మొత్తం ఓపెన్ ఏరియా. అండ్ ఇంకా లోపలికైతే వచ్చేసాం. మేము దారిలో ఉండంగానే రూమ్ బుక్ చేసినప్పుడే ఫుడ్ ఆర్డర్ పెట్టాము. సో మనం కావాల్సిన ఐటమ్స్ అయితే వాళ్ళు వండిస్తారు. మేము చికెన్ కర్రీ అండ్ ఇంకా రసం అయితే ఆర్డర్ పెట్టాము. ఇంకా మా పిల్లలకైతే చపాతీ చెప్పాము. అండ్ చికెన్ అయితే ఇది నాటుకోడి ఉంటుంది, నార్మల్ ఉంటుంది. సో ఇంకా చికెన్ చెప్పేసి కర్రీ అండ్ ఫ్రై కూడా చెప్పాము. అండ్ ఇంకా వాళ్ళు వేడివేడిగా ఇలా క్యారియర్గా చేసి పంపించారు. ఇంకా మేము వచ్చేటప్పటికి ఇంకా ఫ్రెష్ రెడీ అయిపోయింది. సో ఇంకా మేమైతే తినాలి. అండ్ ఇంకా అంత క్లైమేట్కి ఇవైతే చాలా హాట్గా ఉన్నాయి. ఇంకా మేమైతే స్టార్ట్ చేసేసాము తినడానికి. ఇదేనండి, ఇంకా మా అబ్బాయికి చపాతీ అయితే పెట్టేస్తున్నాను, తింటున్నాడు. అండ్ ఇంకా రూమ్ దొరికింది, ఫుడ్ కూడా దొరికింది. సో ఇంకా మార్నింగ్ వ్యూ ఎలా ఉంటుంది అక్కడ ఏంటి అనేది మీకు మార్నింగ్ వీడియోస్లో చూపిస్తాను మీకు అక్కడ క్లైమేట్ ఎలా ఉంది అని. కానీ చాలా చలి అయితే చాలా ఎక్కువ అనిపిస్తుంది నాకైతేను. అండ్ ఇంకా మా పిల్లలు చూసారా, మొత్తం ఇంకా స్వెటర్స్ అన్నీ వేసేసారు, జర్కిన్స్, అంతగా ఉంది. ఇంకా నైట్ ఎలా పడుకోవాలి, అంత చలిగా ఉంది.